హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నార్మల్గా అయితే ఫేస్బుక్ గురించి అందరికీ తెలిసిందే కదా. ఫేస్బుక్లో మార్కెట్ ప్లేస్ గురించి కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మార్కెట్ ప్లేస్ ద్వారా మనం మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఎంత అంటే మనం నెలకి యాభై, అరవై, ముప్పై, ఇరవై వేలు కూడా సంపాదించుకోవచ్చు. ఇప్పుడు ఫేస్బుక్ ద్వారా మార్కెట్ ప్లేస్లో ఎలా మనీ అయితే ఎర్న్ చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. సింపుల్గా మీరు ఒక త్రీ ఫైవ్ స్టెప్స్ అయితే ఫాలో చేయాల్సి పడుతుంది. అది స్టెప్స్ ఏమంటే, గ్లో రోడ్ కానీ మీషో కానీ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేస్తారు కదా, మీషో ఓపెన్ చేసిన తర్వాత ఏదన్నా ఒక ప్రోడక్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సైడ్లో <coughs> షేర్ బటన్ ఉంటుంది కదా, షేర్ బటన్ అయితే క్లిక్ చేయండి. ప్రోడక్ట్ కింద ఉంటుంది. షేర్ బటన్ క్లిక్ చేసిన తర్వాత దానికైతే డౌన్లోడ్ ఫొటోస్ అని ఉంటాయి. డౌన్లోడ్ ఫొటోస్ పైన క్లిక్ చేయండి. మీ ఆ ఫోటోలు అయితే మీ గ్యాలరీలోకి అయితే డౌన్లోడ్ అయిపోతాయి. కింద ప్రోడక్ట్ డిస్క్రి డిస్క్రిప్షన్ ఉంటుంది, అది కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మీరు ఫేస్బుక్లో మార్కెట్ ప్లేస్లో అయితే రాండి. మార్కెట్ ప్లేస్లో వచ్చిన తర్వాత పైన వచ్చిందనే సేల్ బటన్ ఉంటుంది, పైన సేల్ బటన్ ఉంటుంది. సేల్ బటన్ క్లిక్ చేయండి ఉంటుంది. ఐటమ్స్ పైన అయితే క్లిక్ చేయండి. మీరు ఐటమ్సే కదా సేల్ చేస్తున్నారు ఇప్పుడు ప్రోడక్ట్ నార్మల్గా, అదైతే క్లిక్ చేయండి. నెక్స్ట్ ఫొటోస్ అడుగుతుంది, ఫొటోస్ ఫిల్ చేసేయండి. ఫొటోస్ ఫిల్ చేసిన తర్వాత కింద నేమ్ అడుగుతుంది, ప్రోడక్ట్ నేమ్ అయితే మీరు డిస్క్రిప్షన్ అయితే కాపీ చేశారు కదా, ఆ కాపీ అయితే దాన్ని పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత అది నేమ్ ఒకటే పేస్ట్ అవుతుంది, డిస్క్రిప్షన్ మొత్తం పేస్ట్ అవ్వదు. కింద వచ్చిందాన్ని ప్రోడక్ట్ ప్రైస్ అయితే అడుగుతుంది. ప్రోడక్ట్ ప్రైస్ అయితే మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు మీరు మీషోలో చూసినప్పుడు అది టూ హండ్రెడ్ ఉంటే ఈడ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చి మీరు ఫేస్బుక్లో త్రీ హండ్రెడ్ లేదా ఫోర్ హండ్రెడ్ అయింది. Two hundred profit, hundred rupees profit పెట్టుకోండి. వచ్చిందనే మీరు కింద వచ్చిందనే న్యూ అని ఉంటుంది, న్యూ పైన క్లిక్ చేయండి. అంటే కొత్తదా పాతదా సెకండ్ హ్యాండ్ అని అడుగుతుంది. అదైతే న్యూ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు మీషోలో అయితే కొత్తదే కదా, న్యూ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కింద వచ్చిన డిస్క్రిప్షన్ ఉంటుంది, మీరు ఆడ కాపీ చేశారు కదా, ఆడ కాపీ చేసిన డిస్క్రిప్షన్ అయితే మీరు ఈడైతే పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత డిస్క్రిప్షన్ అయితే పేస్ట్ అయిపోతుంది. పైన వచ్చిందని మీకు పబ్లిష్ అయితే చూపిస్తుంది. పబ్లిష్ పైన క్లిక్ చేసేయండి. పబ్లిష్ పైన క్లిక్ చేసిన తర్వాత మీ ప్రోడక్ట్ అయితే పబ్లిష్ అయిపోతుంది మార్కెట్ ప్లేస్లో. మార్కెట్ ప్లేస్లో పబ్లిష్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్కి మీకు ఆర్డర్స్ రావడం అయితే జరుగుతుంది. వాళ్ళు <coughs> మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరు కొంటారో వాళ్ళు మెసేజ్ చేస్తారు మీకు. మెసేజ్ చేసినప్పుడు మీరు సింపుల్గా ఆ మెసేజ్ రిసీవ్ చేసుకొని వాళ్ళ అడ్రస్ కనుక్కొని సింపుల్గా మీరు మీషోలోకి వెళ్ళండి. ఆ ప్రోడక్ట్ అంతా బుకింగ్ వాళ్ళ అడ్రస్ తీసుకుంటారు కదా, అడ్రస్ తీసుకున్నప్పుడు వాళ్ళ అడ్రస్ అయితే ఆడ ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత కింద అది రీసేల్ అని బటన్ ఉంటుంది. రీసేల్ పైన క్లిక్ చేసిన తర్వాత రీసేల్ అని అడిగినప్పుడు ఎస్ అని క్లిక్ చేయండి. ఎస్ అని క్లిక్ చేసినప్పుడు ఆ బుక్లో ప్రైస్ ఎంత వేశారు అని అడుగుతుంది. మీరు సింపుల్గా ఇప్పుడు నా ఫోర్ హండ్రెడ్ వేసి ఉంటారు కదా, ఫోర్ హండ్రెడ్ ఈడేసేయండి. ఇప్పుడు ఆ ప్రోడక్ట్ ఆడ మనిషికి డెలివరీ అయితేనే మీకు ఎంత commission, two hundred, hundred, four hundred, three hundred ఎంత కమిషన్ మీరు పెట్టుకున్నారో అంత కమిషన్ అయితే మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అంటే చేయండి. మీకు సరికొత్త ఇలా ఎర్నింగ్ వీడియోస్ అయితే మేము తెస్తూనే ఉంటాను. మీరు ఇంట్లో ఉండే కూర్చొని ట్వంటీ థర్టీ థౌజండ్ అయితే మీరు నెలసరి సంపాదించుకోవచ్చు. ఓకేనా? సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కొత్తగా వస్తూనే ఉంటాయి.